శాస్త్రవేత్తలను గుర్తించలేని దౌర్భాగ్య స్థితిలో తెలుగు సమాజం ఉందని కృష్ణా జిల్లా అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్దప్రసాద్ అన్నారు. ఆయన తండ్రి మండలి వెంకటకృష్ణారావు తొంభై తొమ్మిదవ జయంతిని అవనిగడ్డలో నిర్వహించారు. మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారాన్ని రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డికి ప్రదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ you Durgaprasad Rao హాజరయ్యారు. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, ఇతర ముఖ్యులు రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డిని సత్కరించారు.
అతి గుర్తింపు లేని వ్యవహారం ఏదనంటే కేవలం శాస్త్రవేత్తలను మనం గుర్తించం. రాజకీయ నాయకుల్ని లేకపోతే వాళ్ళని వాళ్ళని గుర్తిస్తున్నంతగా శాస్త్రవేత్తలను గుర్తించని దౌర్భాగ్య స్థితి తెలుగు జాతిలో ఉంది. దానికి ఉదాహరణ డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. అంతటి గొప్ప వ్యక్తి తెలుగు జాతిలో జన్మిస్తే ఆయన పేరిటన కనీసం ఏది కూడా మనం పెట్టుకున్న పరిస్థితి లేదు. ఆ పేరు ఎవరికి కూడా తెలియదు. ఇలా అనేక రంగాల్లో శాస్త్రవేత్తలు అనేక మంది ఉన్నారు. ఇక్కడే మనం అబుల్ కలాం గారి విగ్రహం పెట్టుకున్నాం. ఈ శాస్త్రవేత్తల్ని ఏ రంగం అయినా వాళ్ళు ముందుకెళ్ళిందంటే అది కేవలం శాస్త్రవేత్తల ద్వారా తప్ప వేరే కాదు. ఆ శాస్త్రవేత్తలకు సమున్నతమైన గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత, వాళ్ళని గుర్తించుకోవాల్సిన బాధ్యత తెలుగు జాతి మీద ఉందని చెప్పడం కోసం ఈ కార్యక్రమం చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.
శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఔన్నత్యం సాధించకుండా నవీన కాలంలో, అంటే ఇప్పుడు కాలంలో దేశాలు ఒకదానితో ఒకటి పోటీ పడితే వాటి స్థాయిని నిర్ణయించడం కష్టం అవుతుంది. అదృష్టవశాత్తు మన దేశం రక్షణ వ్యవస్థలో మిగతా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో తో పోటీ పడేటట్టుగా చేసిన మహనీయులైనటువంటి అబ్దుల్ కలాం గారి సరసన చేర్చదగ్గ వ్యక్తి సతీష్ రెడ్డి గారు అని మనం చెప్పడానికి మనం ఏమాత్రం సంకోచించక్కర్లేదు. అతను తెలుగువారు అవడం మరింత గర్వకారణం మనందరికీ.
దాదాపు పంతొమ్మిది వందల తొంభై వరకు మన దేశంలో రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి అత్యాధునికమైనటువంటి ఒక ఆయుధం కానీ, క్షిపణి కానీ, పరికరాలు కానీ లేవు. భారతదేశం అన్నీ కూడా బయట నుంచి తెచ్చుకునేది, విదేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితి. అప్పుడు క్షిపణులు తయారు చేయడం మొదలుపెట్టారు. అబ్దుల్ కలాం గారు ఆ రోజు నేతృత్వం వహిస్తున్నారు. ఒకటేసారి ఐదు క్షిపణులు తయారు చేద్దామని చెప్పి పృథ్వీ, అగ్ని, ఆకాష్, త్రిశూల్, నాగ్ అనేటువంటి ఒక ఐదు క్షిపణుల్ని తయారు చేసినట్టు కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ కార్యక్రమం ఆ పృథ్వీ, అగ్ని అవన్నీ తయారు చేయడం జరిగింది. ప్రపంచం భారతదేశం చేస్తుందో లేదో అని చెప్పి చేయనీయకుండా ఆపాలి, వీళ్ళు చేయగలరేమో అని చెప్పి మమే మనం అక్కడి నుంచి చాలా చాలా చిన్న వస్తువులు తెచ్చుకునేవాళ్ళం. వాళ్ళ మీద చాలా దిగుమతి చేసుకుంటే కానీ ఇవి తయారయ్యేటే కాదు. అవి అవి ఇవ్వకుండా ఆపేశారు. భారతదేశానికి ఇవి ఏవి ఇవ్వకూడదు అన్నారు. దాంతో ఈ ప్రోగ్రాము, ఇవి చేసేటువంటి కార్యక్రమాలన్నీ ఆగిపోతాయని చెప్పి ఆశించారు. అలాంటి పరిస్థితిలో నేను ఇప్పుడు ఏమనుకుంటానంటే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. చాలా మంచి పని చేశారు. మీరు ఆ వస్తువులు మాకు ఏమి ఇవ్వలేదు, ఇవ్వలేదు కాబట్టి మేము సొంతంగా ఇక్కడే తయారు చేసుకున్నాము, లేకపోతే చేసుకునేటువంటి వాళ్ళం కాదు అని చెప్పి.